మీ నీ పేరేంటి?
రామ్ చరణ్.
రామ్ చరణ్. వావ్. నీ పేరు?
కిషోర్.
ఎక్క ఏం చదువుతున్నారు మీరు?
Tenth class.
Tenth class. నువ్వు?
టెన్త్.
ఇద్దరు ఎక్కడి నుండి? లోకల్ ఎక్కడ?
Anjanagar.
Vijayanagar.
ఆ?
Anjanagar.
Vijayanagar.
Anjanagar. మీరు ఆ, హైదరాబాదే? చిన్నప్పటి నుండి హైదరాబాదేనా? ఓకే. టెన్త్ ఎగ్జామ్స్ ఇప్పుడు వస్తున్నాయి కదా, మరి ఎలా చదివారు?
అవును, మంచిగా చదువుతుంది.
మంచిగానే చదువుతాం.
మంచిగా చదివారు. ఎన్ని వస్తాయి?
Ten by ten.
Ten by ten వస్తుంది.
ఆ?
Ten by ten.
వామ్మో, టాపర్ లాగా ఉన్నారే.
Toppers అయినా మరి.
టాపర్సా? Okay. Pre pre final exams ఎన్ని వచ్చాయి?
ఇంకా కాలే అయితే.
ఇంకా మార్క్స్ చెప్పలే, చెప్తారు.
అవుతాయి. ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
మనం కూడా అల్లు అర్జున్.
అల్లు అర్జున్, అల్లు అర్జున్ ఫ్యాన్స్. పుష్ప చూసారా మరి? తగ్గేదేలే.
అంతే.
చేయండి ఆ స్టెప్ ఒకసారి. ఆహా. పుష్ప టూ ఎలా ఉంది?
బాగుంది, సూపర్.
అల్లు అర్జున్ యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా చింపేసాడు.
అల్లు అర్జున్లో మీకు ఇష్టమైన మూవీ ఏంటి?
పుష్ప.
పుష్ప. నీకు?
అన్న.
పుష్ప. ఫేవరెట్ హీరోయిన్ ఎవరు? హీరోయిన్?
అనుష్క.
అనూష. అనూష, అనుష్క.
అనుష్క. అనుష్క.
నువ్వు?
అనుష్క.
అనుష్క. మరి ప్రభాస్ ఫ్యా- ఆ,
ఆ, అనుష్క కాదు, అనుపమ.
రష్మిక, అనుపమ. అనుపమ నీ గుండెల్లో చెప్పు. ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ. వైజాగ్, హైదరాబాద్లో అందరూ చికెన్ బిర్యానీనా? ఎక్కడ బాగుంటుంది చికెన్ బిర్యానీ?
చార్మినార్.
చార్మినార్. ఉమ్. నీ ఆ, పేరేటన్నావు నువ్వు?
రామ్ చరణ్.
రామ్ చరణ్. మరి రామ్ చరణ్ ఇష్టం ఉండాలి కదా. ఆహా. రామ్ చరణ్ అంటే ఇష్టం లేదా? ఆ, అల్లు అర్జున్ ఫ్యాన్. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన గొడవ అవుతుందిగా, నువ్వు వెళ్ళి తీరుస్తావా?
ఆ,
చేసినాం అప్పుడే.
తీర్చేసారు అప్పుడేనా? ఆ. ఏ ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటారు?
పోలీస్.
పోలీస్. నువ్వు?
కబడ్డీ ప్లేయర్.
ఇప్పుడు అలాగే ఉంటుందిలే.
పెద్దానికి తెలుస్తా చుక్కలు.
ఆ? నువ్వు నువ్వురా రా ఏమి?
పెద్దానికి తెలుస్తా మొత్తం.
ఆ. ఆ, నువ్వేమవ్వాలనుకున్నావు?
కబడ్డీ ప్లేయర్.
కబడ్డీ ప్లేయర్. మరి కబడ్డీలో ఏ టీం ఇష్టం?
Telugu Titans.
Telugu Titans. Yeah, ఈ ఈ మధ్యన మ్యాచ్లు అయ్యాయా?
ఆయన.
ఆ, మన తెలుగు టైటన్స్ ఈ మధ్యన బాగా ఆడారు అన్నారే, మరి ఎలా అనిపించింది?
మంచిగానే అనిపించింది.
ఉమ్.
పవన్ కుమార్ షెరావత్ లేనప్పుడు కొంచెం.
ఎవరైనా హైదరాబాద్ వస్తే మంచి విజిటింగ్ ప్లేసెస్ ఎక్కడ విజిట్ చేయొచ్చు?
ఏఎంబి, గచ్చిబౌలి స్టేడియం.
ఆ, గచ్చిబౌలి స్టేడియమా? ఆ. నవ్వుతావేంది? ఆ. మీ పేరెంట్స్ నిన్ను ఎలా చూసుకుంటారు?
చాలా మంచిగా చూసుకుంటారు.
మంచిగా చూసుకుంటారా? నీకునా?
మేము మంచిగా చేసుకుంటారా అన్న?
ఆ. మొబైల్స్ యూజ్ చేస్తారు మీరు? మొబైల్స్?
ఆహా.
ఆహా, నిజాలు చెప్పండి.
నేను చేస్తాను.
ఆ, నువ్వు ఇన్స్టాగ్రామ్ రీల్ ఎత్తట్లే నా?
నేను మనం మనమైతే చేస్తాం నెక్స్ట్.
ఆ! షాపింగ్ మాల్కి ఎందుకు వచ్చారు అయితే?
టైం పాస్.
ఇట్లే ఫోన్లో కొత్తగా వచ్చింది కదా సామ్సంగ్.
ప్రశాంత్ గ్యాలక్సీ కొత్తగా వచ్చింది.
సామ్సంగ్ ఇప్పుడు తీసు ఇప్పుడు సామ్సంగ్ గెలాక్సీ తీసుకుంటారు అయితే.
తీసుకొని తీసుకొని ఇంకానే వచ్చినామన్న.
ఆ? తీసుకోవడానికి పైసలు ఎక్కడ బ్రో?
పైసలు ఆన్లైన్ కొడతారు ఫోన్ చేసి.
ఆ?
ఫోన్ చేసి ఆన్లైన్ కొడతారు.
అన్న కొడుతుండు.
ఆ, అన్న కొడతారు.
నాకు కొట్టమను బ్రో.
అట్లా ఓటీపీ.
ఆ! ఏ అస్- ఏంటి ఏ- ఏం స్పెక్టికల్స్ అవి?
అల్లు అర్జున్ ఇచ్చింది నాకు.
అల్లు అర్జున్ నీకు ఇచ్చిండా? వన్ ఎతికి మరీ ఇచ్చాడు అనమాట. పెట్టుకో సరే, పెట్టుకో పర్లేదు. వావ్, అల్లు అర్జున్ లేక ఉన్నావే, బాగుంది, పర్లేదు, మంచిగా ఉంది నీకు, మంచిగా ఉంటుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన మొత్తం పాడైపోయింది.
ఉమ్. రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుందా, కేసీఆర్ ప్రభుత్వం బాగుందా?
కేసీఆర్.
కేసీఆర్ ప్రభుత్వం.
ఎందుకు?
కేసీఆర్
మాకు కేసీఆర్ అంటేనే ఇష్టం.
కేసీఆర్ అంటే ఇష్టం. ఇష్టం మనిషిని ఇష్టం బట్టి ప్రభుత్వం బాగుంటుంది.
ఆ,
అంటే వాళ్ళు ప్ర- చేసిన మ- పనులు బట్టి ఉండదా?
బట్ పనులు బట్టి ఉంటుంది కొంచెం.
ఆ, అన్ని పట్టించుకోమను.
కానీ రేవంత్ రెడ్డి
ఉమ్. అప్పుడు హైదరాబాద్ ఎప్పుడు డెవలప్మెంట్ అయింది?
మొత్తం పేదోళ్ళ ఇళ్ళలో రోడ్డు మీద వంటున్నాడు.
ఆ?
హైదరాబాద్ ఎప్పుడు డెవలప్మెంట్ అయింది అనుకుంటారు?
కేసీఆర్ ఉన్నప్పుడే.
కేసీఆర్ ఉన్నప్పుడే. ఉమ్. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆవిడ.
ఎడ్యుకేషన్ మినిస్టర్ తెలియదన్న.
ఆ. మరి దేనికి బ్రో? ఆ? ఇగో ఫేవరెట్ హీరో అట అల్లు అర్జున్ అట, ఏ, అల్లు అర్జున్ అట. మినిస్టర్ ఆవిడ తెలియదు, ఎడ్యుకేషన్ మినిస్టర్ చదివేస్తాను రీలు. Very nice.